హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ అంటే తెలుసా, బెల్లంతో ఉసిరికాయ మురబ్బా. ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఎలాగో సీజన్లో దొరుకుతుంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రోజుకు ఒక పీస్ తింటే చాలా మంచిది. దీంట్లో C విటమిన్ చాలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగా వచ్చింది. అలాగే రెసిపీలోకి వెళ్ళటానికి ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఉసిరికాయలు తీసుకోవాలి. ఇట్లా శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకొని ఇలా మీడియం సైజులోనే తీసుకోవాలి. ఈ ఉసిరికాయ బెల్లం ముబ్బాకి ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇది మనం కొలత ప్రకారంగా తీసుకుందాం. నా దగ్గర వెయిటింగ్ మిషన్ లేదు, అందుకని నేను ఇట్లా కొలతలో చూపిస్తున్నా. ఇలాగా చూసారా, దీంతో ఒకటి, రెండు, దీంతో రెండు తీసుకున్నాం. మనం దీంతోనే ఇంకా అన్నీ కొలుసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్నాం కదా, దీన్ని మనం ఆవిరికి ఉడికించుకుందాం. ముందుగా వాటర్ తీసుకున్నాను నేను. దీన్ని స్టవ్ వెలిగించుకుందాం. ఇవి ఇలా జల్లిగిన్నెలో వేసుకోవాలి. దీనిపైన మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. దీనిపైన ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి చూద్దాం. ఒక 5 మినిట్స్ అయింది. ఒకసారి చూద్దాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఇది. ఇలా అంటే ఇలా దిగితే సరిపోతుంది. ఇది రెడీ అయిపోయినట్టే. గ్యాస్ ఆపుకుందాం. ఇవి కొంచెం చల్లారినాయి కదా, ఇలా ఫ్రెష్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇలా అన్ని పీసెస్ తీసుకోవటమే. చూసారా, కాలుతుంది. అంతే, ఇంకా అన్ని పీసెస్ ఇలాగే తీసుకోవాలి. ఇది కూడా మనం దీంట్లో వేసుకుందాం. ఇలా ఉంది కదా, దీన్ని కట్ చేసుకుందాం.
అంతే అన్నీ వేడి మీద కొంచెం రాదు, కానీ చల్లగా అయిపోతే ఇట్లా అన్ని పీసెస్ వస్తాయి. కొంచెం చల్లారే వరకు ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ ఇలాగే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా, ఇంతే. ఇట్లా అన్నీ తీసుకొని పెట్టుకోవాలి. చూసారా ఇది. అలాగే ఈ కప్పుతో ఇందాక ఉసిరికాయలు 2 కప్పులు తీసుకున్నాము. బెల్లం దీంతోనే కొలత వేసుకోవాలి. నేను ఆల్రెడీ బెల్లాన్ని ఇలా తురుముకున్నాను. ఇది మంచి బెల్లం, కల్తీ లేనిది. ఇలా ఉంటుంది. దీన్ని నలగొట్టి నేను అలా తీసుకున్నాను. దీంతోనే కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్పులు తీసుకోండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కప్పున్నర తీసుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకుంటున్నా. పడుతుంది 2 కప్పులు. 2 కప్పులు, 2 కప్పులు ఉసిరికాయలకి 2 కప్పులు బెల్లం. మనం దీన్ని కరగబెట్టుకుందాం. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందాక వేసుకున్నాము బెల్లం వేసుకున్నాం. వాటర్ ఏం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. అలాగే మనం ఇందాక వేసి పెట్టుకున్నాం ఉసిరికాయలు, అవి కూడా వేసుకున్నాం. ఇవి అదే రెండు కలిపి మంచిగా మెల్ట్ అవుతాయి. ఏం అడుగు అంటదు, మాడదు. ఎందుకంటే ఉసిరికాయలో వాటర్ ఉంటుంది కాబట్టి దానికి సరిపడా వాటర్ సరిపోతుంది. మనం బెల్లంలో ఏ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి జాగ్రత్తగా. చూసారు, ఇదంతా లైట్గా మెల్ట్ అవుతుంది. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది రోజు ఈవినింగు ఒక పీస్ కానీ 2 పీసులు కానీ ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. పెద్దలు కూడా తినొచ్చు. హెల్త్కి ఎంతో మంచిది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది మొత్తం మెల్ట్ అయింది. చూసారు, ఇదంతా ఇట్లా అయిపోయింది. ఇది లైట్గా పాకంలో కరుగుతుంది చూసారా. ఇది డైరెక్ట్ బెల్లం, అందుకని బాగుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా, అయినా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా ఇలాగే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
దీంట్లోనే మనం కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఇదంతా కొంచెం కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలు ఇలా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ దీనికి కంపల్సరీ. ఇలా ఉన్నప్పుడే ఈ మురబ్బా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇది రెడీ అవుతుంది. ఈ ఉసిరికాయ పాకానికి పీల్చుకుంటుంది. అలాగే మనం వాటర్ ఏం వేసే పని లేదు, ఈ ఉసిరికాయల్లోనే వాటర్ ఉంటాయి. దీన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు ఎక్కువగా ఉడికించుకోవద్దు, లైట్గా ఉడికించుకోవాలి. ఈ నిమ్మకాయ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, చాలా ఈజీ. చూసారా ఎంత బాగా వస్తుందో. బెల్లంతో చేసుకోండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా. తప్పకుండా చూసుకొని మీరు కూడా చేసుకొని పెట్టుకున్నారనుకో, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కదా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకొని పిల్లలకు పెడుతుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఇలా ఉన్నప్పుడే మనం ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలి దీంట్లోనే. చూసారా, పిండేసుకోవాలి. ఒక బద్ద సరిపోతుంది. ఎందుకంటే ఉసిరికాయ వగరగా ఉంటుంది కాబట్టి ఆ వగరనెస్ ఈ పులుపు తీసేస్తుంది. అందుకోసం నిమ్మకాయ పిండుకోవాలి. చూసుకొని ఖచ్చితంగా పిండుకోండి. అయిపోవచ్చింది ఇదంతా ఆల్మోస్ట్. చాలా బాగుంది. ఫస్ట్ టైం చేస్తున్నాను, అందులో బెల్లంతో చేస్తున్నాను కదా, ఇంకా బాగుంది. మీరు కూడా హెల్త్కి ఎంతో మంచిదని బెల్లంతో తప్పకుండా ట్రై చేసుకోండి. ఈ ఉసిరికాయలు ఉడికించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలి. అలాగే పాకం రాకుండా దించకూడదు, పాకం వచ్చినప్పుడే దించాలి. ఇది ఆల్మోస్ట్ వచ్చేసింది అనుకుంటున్నా పాకం. చూసారా
కెమెరాకి సరిగా కనిపించలేదు. ఇక్కడ తీగలాగా చాలా లాంగ్గా వచ్చింది పాకం. అప్పుడు అలా వచ్చినప్పుడు మీరు గ్యాస్ ఆపుకోండి, సరిపోతుంది.
తీగ ఎలా సాగుతుందో. ఇది రెడీ అయిపోయింది. అలాగే పీసెస్ కూడా చూసారా మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇంకెలా ఉన్నప్పుడు మనం దీన్ని గ్యాస్ ఆపేసుకున్నాం. ఇది రెడీ అయింది కదా.
ఇంతే ఇదంతా ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. అంతే. దీన్ని ప్లాస్టిక్ దాంట్లో కానీ గాజు దాంట్లో కానీ పెట్టుకోవాలి. పాకం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. రేపొద్దున ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఇలా ఈ నైట్ అంతా వదిలేసేయాలి దీన్ని. ఇలా స్టీల్ దాంట్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇలా ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం ఓవర్ నైట్ వదిలేసేయాలి.